సహజంగా ఫోన్స్లో అప్లికేషన్స్ ఓరియంటేషన్ అనేది అన్నిటికీ ఒకే రకంగా ఉంటుంది. అలా కాకుండా మనం ఒక్కొక్క అప్లికేషన్ ఒక్కొక్క ఓరియంటేషన్ కావాలంటే కనుక ఇక్కడ రొటేషన్ అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ దొరుకుతూ ఉంది. సో దీన్ని మనం చూసుకుంటే కనుక కంప్లీట్గా గ్లోబల్ సెట్టింగ్స్ని మనం అప్లై చేసుకోవచ్చు. లేకపోతే కనుక ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్తే పర్ అప్లికేషన్ సెట్టింగ్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది చూడండి. సో దీంట్లో వచ్చేటప్పటికి మనం ఒక పర్టికులర్ అప్లికేషన్కి ఎలాంటి సెట్టింగ్స్ కావాలో చూసుకోవచ్చు. ఇక్కడ అమెజాన్ షాపింగ్ అనే దాన్ని తీసుకుంటే కనుక అది ఏ టైప్ ఆఫ్ ఓరియంటేషన్ కావాలో చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్స్డ్ ల్యాండ్స్కేప్ అనే దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. సో ఆటోమేటిక్ ఇక్కడ నుంచి అమెజాన్ షాపింగ్ అనే అప్లికేషన్ అనేది ల్యాండ్స్కేప్లోకి వెళ్ళిపోతుంది. అది ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ చూశారు కదా, అమెజాన్ షాపింగ్ అనే దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన వెంటనే అది ఆటోమేటిక్గా ల్యాండ్స్కేప్లోకి చేంజ్ అవ్వడాన్ని మీరు గమనించవచ్చు. ఇలాగ మనం ఒక పర్టికులర్ అప్లికేషన్స్ ఒక పర్టికులర్ ఓరియంటేషన్ ఉండే విధంగా సెట్ చేసుకోవడం కోసం ఈ రొటేషన్ అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.